హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మా ఆళ్ళవారి దేవర కొలుపులు అయితే జరుగుతున్నాయి. అసలు మా ఊర్లో ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా ఆళ్ళవారే ఉన్నారు. మిగిలిన సర్నేమ్స్తో మొత్తం కలిపినా కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంటారు. అలాగా మా ఊరికి ఎక్కువ ప్రత్యేకత ఆళ్ళవారే ఎక్కువ అనమాట. ఇంకా ఈ ఆళ్ళవారి దేవరికి అమ్మవారు వచ్చేసి ankamma తల్లి. ఇంకా ఈ ankamma తల్లికి ఆదివారం అయితే కొలుపులు జరుగుతున్నాయి. ఈ ఆదివారానికన్నా ముందు శనివారం అనమాట. ఇక్కడ కథలు చెప్తారు, అమ్మవారికి సంబంధించిన కథలు ఉంటాయి. అవన్నీ కూడా చెప్తూ నైట్ అంతా కూడా జాగారం చేస్తారు. ఇక మార్నింగ్ ఏమో ఆదివారము, ఇక ఆ రోజే మెయిన్ అనమాట. ఇక్కడ కనిపిస్తున్న పోతురాజు గడ అనేది ఊర్లో అంతా కూడా చుట్టూ తిరిగి వచ్చి మళ్ళీ ఈ గుడికి అయితే తీసుకొస్తారు. ఇంకా అవన్నీ కూడా కంటిన్యూగా ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా అలాగే మీరు ఫస్ట్ టైం కనుక నా video చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరెన్నో చూడగలుగుతారు. ఇంక ఇప్పుడు ఆదివారం ఉదయాన్నే ఇక్కడ గుడి దగ్గరికి అందరూ వచ్చి ఆళ్ళవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ పాలు, బెల్లం, బియ్యం ఇవన్నీ కూడా ప్రసాదానికి ఇచ్చి వెళ్తున్నారు. ఇంకా నేను కూడా ఇంటి దగ్గరనే ఇవన్నీ రెడీ చేస్తాను. అంటే అందరూ సపరేట్గా వండుకు రాకుండా అందరి కలిపి ఒకళ్ళే ఇక్కడ గుడి దగ్గరే వండేస్తారు. వీటిని ఇప్పుడు అందరి జనాలకు కూడా ఇదే ప్రసాదంగా అయితే పంచిపెట్టడం జరుగుతుంది. ఇంకా నేను ఇక్కడ ఇంట్లో కూడా మళ్ళీ పరమాన్నం అయితే వండుతున్నాను. ఇది కూడా గిన్నెతో పాటు అమ్మవారి దగ్గరికి తీసుకువెళ్ళి నివేదిద్దామని. అంటే లాస్ట్ ఇయర్ ఇంటి దగ్గర పెట్టుకుంటాం కానీ లేకపోతే అక్కడ గుడి దగ్గర పెట్టడం కానీ చేశాము. కానీ ఈ ఇయర్ అందరం కలిసి బియ్యం ఇస్తే అక్కడే కలిపి వండారని తెలుసు. కాకపోతే ఇంటి దగ్గర కొంచెం చెయ్యి అని అత్తయ్య అనేసరికి ఇంకా ఇంటి దగ్గర కూడా చేసుకుని అయితే తీసుకువెళ్ళాను. ఇక్కడ పసుపు రాసుకుంటున్నాము. మా చిన్నది నేను రాస్తా అని చెప్పి పసుపు రాస్తుంది. ఇంకా తను కూడా నేర్చుకుంటుందిలే అని ఇంకా నేను కూడా ఇక్కడ పసుపు అయితే కాళ్ళకి రాపించుకుంటున్నాను. ఇంక ఇక్కడ నేను పరమన్నం అయితే వండటం స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఇదే టైంలో అమ్మవారికి అక్కడ అభిషేకం అయితే జరుగుతుంది. ఉదయం ఎనిమిది గంటల దగ్గర నుంచి అమ్మవారికి అభిషేకం అయితే అన్నారు. అభిషేకం అయిపోయిన తర్వాత అప్పుడు అమ్మవారిని అలంకారం చేసి ఇక అందరూ కూడా దర్శనానికి అయితే వెళ్ళాము. ఇంక ఇక్కడ నేను గుడి దగ్గరికి తీసుకువెళ్ళటానికని ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. ఆల్రెడీ కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, కడ్డీలు ఇవన్నీ కూడా చదిరించాను. ఇంకా ఇవి వచ్చేసరికి అమ్మవారికి ప్రత్యేకంగా అమ్మవారి దగ్గర ఇవ్వడానికి అనమాట. చీర, జాకెట్టు, గాజులు, పువ్వులు, అలాగే పసుపు, కుంకుమ, తాంబూలము. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న అమ్మవారి ఉత్సవ విగ్రహము అలాగే పోతురాజు గడ ఈ రెండు కలిపి ఊరేగింపుగా మొత్తం కూడా ఊరంతా తిరుగుతారు. అప్పుడు మేము పోతురాజు గడ కోసమేమో బిందెతో నీళ్లు, అలాగే అమ్మవారి స్వరూపాని కోసమేమో కొబ్బరికాయ ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను. సేమ్ ఇప్పుడు జరుగుతున్న ప్రాసెస్ మాకు ఊర్లో ఉన్న గంగానమ్మ తల్లి జాతరకైతే చేస్తూనే ఉంటాము. ఇక అదే టైప్లో ఇప్పుడు కూడా చేస్తున్నాము. ఇంకా ఊరిలోకి వచ్చిన పోతురాజు గడ దగ్గర నీళ్లు పోసేసి ఇంకా గుడికైతే వచ్చేసాము. ఇదే ఇప్పుడు మెయిన్ ఎంట్రన్స్ అనమాట ఆళ్ళవారి ankamma తల్లి దేవర. ఇప్పుడు ఇలా ఆళ్ళవారి దేవర ఉన్నట్లే మా ఊర్లోనే చాయింటి వారిది, అలాగే పుచ్చకాయల వాళ్ళకి కూడా విడివిడిగా అమ్మవార్లు వాళ్ళ దేవర్లు అయితే ఉన్నారు. కానీ ఈ వీటన్నిటికన్నా కూడా మాకు మెయిన్ది గంగానమ్మ తల్లి. ప్రతి ఇయర్ కూడా గంగానమ్మ తల్లి జాతర బాగా జరుగుతుంది. అవైతే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాడ నుంచి ప్రతి ఇయర్ కూడా ఆ videos అయితే అప్లోడ్ చేశాను. మీరు కనుక అవి కూడా చూడాలనుకుంటే నా ఛానల్లో అవి కూడా ఉంటాయి, అవి కూడా చూడొచ్చు. ఇంకా ఫస్ట్ ఇక్కడ పోతురాజు గడ పెట్టే ప్లేస్ అనమాట. ఇంకా బయట ఇక్కడే కొబ్బరికాయలు కొట్టి పసుపు కుంకుమ కడ్డీలు ఇవన్నీ వెలిగిచ్చేసేసి ఆ తర్వాత లోపలికి వెళ్ళి అమ్మవారికి చీర గాజులు సమర్పించి దర్శనం చేసుకుని ఇక అందరం కూడా బయటకు అయితే వస్తున్నాము.
ఇంకా అమ్మవారిని దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి ఇక్కడ పొంగళ్ళ దగ్గర అయితే ఉన్నాను. మార్నింగ్ చెప్పాను కదా, బియ్యము పాలు అన్నీ పంపించారు ప్రతి ఇంటి దగ్గర నుంచి అని. ఆల్రెడీ ఉదయాన్నే వచ్చిన కొన్నిటితో పెద్ద గిన్నెడు అయితే పరమాన్నం వండేసి ఆల్రెడీ వెళ్ళిపోయింది. ఇది ఇప్పుడు సెకండ్ టైం మళ్ళీ వండటము. ఇప్పుడు ఇంకా పోతురాజు గడి అనేది లోపలికైతే వస్తుంది. లోపలికి కూడా ఇప్పుడు అది సంబరంగా తీసుకొచ్చి అక్కడైతే పెడతారు.
తప్పుకుంటే.
ఇంకా గుడి దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఇప్పుడు భోజనం చేయడానికి అయితే వెళ్తున్నాము. ఆల్రెడీ చెప్పాను కదా, ఆళ్ళవారి దేవస్థానం తరపున ఈరోజు భోజనాలు కూడా ఏర్పాటు ఉందని. ఇది వచ్చేసి ఊర్లో ఉన్న గవర్నమెంట్ స్కూలు. ఈ ప్లేస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇక్కడ ఊరందరికి కాబట్టి ఇక్కడైతే పెడుతున్నారు. అందులో ఈరోజు ankamma తల్లి, పోతురాజు వీళ్ళకి సంబంధించిన దేవతలు కాబట్టి వీళ్ళకి ఎక్కువగా బలిస్తారు కాబట్టి నాన్ వెజ్ భోజనాలు అయితే ఉన్నాయి. అలాగే వెజ్ వాళ్ళకి వెజ్ కూడా అనమాట. ఇక్కడ ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇక్కడ వాన పట్టాల కింద కూర్చున్నాము. అందుకే ఇక్కడ ఇస్తరాకులో పెట్టిన ఐటమ్స్ కానీ మనుషులు కానీ అన్నీ ఆరెంజ్ కలర్లో కనపడుతున్నాయి. ఇది ఎండకి రిఫ్లెక్ట్ అయ్యి ఆ వెలుతురు అనేది ఇలాగా కలర్ అయితే చేంజ్ అయ్యి కనపడుతుంది అనమాట. ఇంకా ఇక్కడ గుంటూరు జిల్లాకు సంబంధించిన వాళ్ళంట వీళ్ళు అమ్మవారి పేరున లక్ష రూపాయలు అయితే డొనేషన్గా ఇచ్చారు. ఇక్కడ వాళ్ళకి సన్మానం అయితే చేశారు. ఇంకా భోజనాలు కూడా చాలా బాగున్నాయి. ఇంకా భోజనం చేసి ఇంకా నైట్ మళ్ళీ అమ్మవారి గుడిలోనే లలితా సహస్రనామము అలాగే ఇంకా భజన కూడా ఉందని గుడికైతే రావడం జరిగింది.
నీ కనులకు కాటుక పెట్టి, బుగ్గన చొక్కా పెట్టి, నీ కనులకు కాటుక పెట్టి, మనసును మాలగ చేసి నీ మెడలో వేసును రారా. మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్యా తనయారారా.
ఇలా ఈరోజు మా ఊరు Bhadrirajupalem లోని ఆళ్ళవారి దేవర ankamma తల్లి కొలుపులైతే ఇలా జరిగాయి. ఇంతేనండి ఈ video. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీకు ఈ video నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంక ఇలాంటి మరెన్నో videos కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.